హాయ్, హలో, నమస్తే. This is K A Paul. ప్రస్తుతం సంచలనంగా మారిన betting apps ప్రమోషన్ కేసుపై నేను గట్టిగా కడగడానికి కొంతమంది స్టార్ హీరోలను పిలుద్దామంటే ఎవరూ రావట్లేదు. బలవంతంగా బాలయ్యని, లవ్లీగా లైగర్ని, అదే vijay devarakondaని తీసుకొచ్చాను. మరి ఇంకెందుకు late, let start our show. Hello Balayya.
ఈ హలో గిలో తర్వాత, ముందు ఎందుకు పిలిచావో అది చెప్పు. గా
హ్మ్, టంగు స్లిప్ అవుతుంది చూసుకో, బాగా చెప్తున్నా.
Okay okay, cool cool Paul.
ఇక మన రెండో గెస్ట్ దేవరకొండ. హలో కొండ, ఎలా ఉన్నా?
నువ్వు వచ్చావు కదా పాలు, ఇంకెలా ఉంటాను చెప్పు.
కరెక్ట్గా చెప్పావయ్యా Vijay.
Silence, it is my show now.
అయితే వెళ్ళిపోమంటారా పాల్ గారు?
పద విజయ్, ఈ పాలుతో ఉంటాయి ఇవే నాటకాలు.
నాటకాలు చేస్తుంది మీరు. betting apps ప్రమోషన్స్ చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్లున్నారు.
ఏయ్, నేను ప్రమోట్ చేసేది ఒకే ఒక బ్రాండ్, మ్యాన్షన్ హౌస్ బ్రాండ్.
మీరన్నా బ్రాండ్ చేశారు, నేను అసలు ఏ బ్రాండ్ ప్రమోట్ చేయలేదు కదా బాలయ్య గారు.
హలో హలో, నేను మీరు తాగే బ్రాండ్ల గురించి అడగట్లేదు, betting apps ప్రమోషన్స్ ఎందుకు చేశారో అని అడుగుతున్నా.
చూడు పాలు, కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్లో కనపడుతుంది, నేను కొడితే హిస్టరీలో వినపడుతుంది.
హే ఆపవయ్యా నీ సినిమా డైలాగులు. ఏంటి విజయ్ మౌనంగా ఉన్నావేంటి?
ఏదో యాప్ అన్నారు, దాన్ని ప్రమోషన్ చేయమన్నారు, చేశాను. అంతేగాని అది betting యాప్ అని నాకు నిజంగా తెలియదు పాల్ గారు.
ఈ సొల్లంతా ఎవడైనా బుర్రలేని వాడికి చెప్పు, వింటాడు.
మరి అందుకేగా నీకు చెప్పాడు. హే
ఓయ్ ఓయ్ బాలయ్య, సీరియస్ ఇష్యూని ఇలా సిల్లీగా తీసిపారే మాకు.
ఇదిగో చూడు పాలు, ఆ విజయ్ చెప్పినట్లు ఏదో తెలియక అప్పుడప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా జరిగిపోయింది అంతే.
ఆల్ ఆఫ్ సడనా? మీరు ప్రమోట్ చేసిన betting apps వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు తెలుసా?
హలో పాల్ సార్, ప్రాణాలు తీసుకునేంత పెద్ద betting apps ని మేమేం ప్రమోట్ చేయలేదు. You please check it once.
A app అయితేనేం మీ దగ్గర బాగానే ఉన్నాయి కదా డబ్బులు, మళ్ళీ ఈ వేషాలెందుకు? తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ మీ ఇష్యూని సీరియస్గా తీసుకుంది. ఇక మీ పప్పులు ఉడకవు, తస్మాత్ జాగ్రత్త.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
ఆల్రెడీ ఈ ఎండలకు మాడిపోయావులే గాని ఇందాకే చెప్పా కదా సినిమా డైలాగులు కొట్టకూడదని. ఏటి విజయ్ ఏం మాట్లాడవే? నీ సినిమా అప్పుడు మాత్రం ఓవర్గా మాట్లాడి ఓవర్ యాక్షన్ చేస్తావా?
నేను ఓవర్ యాక్షన్ చేయడం ఏంటి పాల్ గారు? మైండ్ ఏమన్నా ఖరాబ్ అయిందా మీకు?
చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు విజయ్, ఇస్కా దిమాగ్ పూరా ఖరాబ్ హో గయా.
ఓయ్ ఏటి నన్నేదో తిడుతున్నావు?
మీరు చెప్పింది నిజమే బాలయ్య గారు. పాల్ గారు, నాకు షూటింగ్కి టైం అవుతుంది, కాస్త తొందరగా ఫినిష్ చేస్తే నేను వెళ్ళిపోతా.
చూడండి, ఇద్దరికీ చెప్తున్నా, మీ ఇద్దరితో పాటు పాతిక మందో ఎంతో ఉన్నట్లున్నారు, అంతేనా బాలయ్య?
ఏమో నాకు తెలీదు, నేను న్యూస్ ఫాలో అవ్వను, నన్నే న్యూస్ ఫాలో అవుతుంది. అదేంటో చెప్పు.
ఈ పాతిక మంది క్షమాపణ చెప్పి మళ్ళీ ఇలాంటి betting apps ప్రమోట్ చేయను అని చెప్తే అయిపోతుంది కదా. ప్రకాష్ రాజ్ గారు చూడండి, వెంటనే స్పందించి క్షమాపణ చెప్పాడు. మీకెందుకంత అహంకారం?
నాకు మమకారమే తప్ప అహంకారం ఉండదు పాలు.
అసలు అహంకారం అన్న పదానికి మీనింగ్ కూడా తెలియదు పాల్ అంకుల్ నాకు.
సరే, ఎప్పటికైనా నోరు మూసుకొని ఇకపై ఇలాంటి betting apps ప్రమోట్ చేయము అని ప్రజలకు క్షమాపణ చెప్పండి.
ఇదిగో ఇప్పుడే చెప్తున్నా పాల్ గారు, my dear rowdy boys and girls, ఏదో పొరపాటులో యాప్ చేయడం జరిగింది. ఇక మీదట ఇలాంటి యాప్స్ అస్సలు ప్రమోట్ చేయను. I'm really sorry.
నా తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా మా నందమూరి అభిమానులకు I'm really sorry. ఇక మీదట ఈ పొరపాటు జరగదు.
అది వెరీ గుడ్. ఇప్పటికైనా మీ సినిమాలు తీసుకుంటూ, బాలయ్య నువ్వు రాజకీయాలు చూసుకుంటూ చక్కగా ఉండండి. ఎందుకు ఇవన్నీ మీకు? ఏమంటారు?
అయిపోయి.